హాయ్ గైస్, మీ అందరికీ జై భీమ్స్ అండి. ఈ పుస్తకం చూడండి, దీని పేరు అంబేద్కర్ గారి కోట్స్. ఈ అంబేద్కర్ గారి కోట్స్ అంటే వారి యొక్క స్పీచెస్, రైటింగ్స్ వాల్యూమ్స్ 1743 నుండి వై చైతన్య మురళి గారు అంబేద్కర్ గారు స్వయంగా వారి ఆలోచనలో వ్రాసుకున్న ఇవి కోట్సు యథాతథంగా వారు మనకు అందించారు. అదేవిధంగా యథాతథంగా వారి మాటల్లోనే మీకు తెలియపరచడానికి ప్రయత్నిస్తున్నాను. మతం మారడం గురించి వారు ఏమన్నారంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మతం మారడం గురించి ఏమన్నారంటే, మనిషి కోసం మతం కానీ మతం కోసం మనిషి కాదు. మానవత్వంగా మారాలంటే మతం మారండి, సంఘటితం అవ్వాలంటే మతం మారండి, సమానత్వం సాధించాలంటే మతం మారండి, స్వేచ్ఛ కావాలంటే మతం మారండి, మీ జీవితాలు సుఖమయం కావాలంటే మతం మారండి. ఇన్ని విధాలుగా వారు మనం మతం ఎందుకు మారాలో, మతం మారితే మనం ఏం లాభం కలుగుతుందో, మతాన్ని ఎందుకు మారాలో మరి ఈ దేశంలో పుట్టిన ప్రతి బహుజనుడు ఆలోచించాలి. ఇక్కడ మతం మారడం అనేది ఒక విప్లవమే. కాబట్టి ఏ మతంలో ఉన్న మూఢనమ్మకాలను మాత్రము అనుసరించకుండా మరి మతంలో ఉన్న నైతికతను, ధర్మసూత్రాలను మనము నిరంతరము అనుసరించే విధంగా మంచి మతాలను స్వీకరించాలని మనం ఆలోచించాలి. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనం మతం ఎందుకు మారాలనే దాని గురించి మనకు హక్కుల ప్రదాత, మన సూర్యుడు, మన జీవితాలను మార్చడానికి తన జీవితాన్ని, తన పిల్లలను, సర్వస్వాన్ని త్యాగం చేసిన మహానాయకుడు, భారత జాతి పితామహుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఈ యొక్క సందేశం ఇచ్చారు. ఇది మనకు సర్వదా ఆదర్శనీయము.